TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి ఇప్పుడు భానుసప్తమి లేదా రథసప్తమి వచ్చేసింది. మనకి శిశిర ఋతువు ప్రారంభమైంది. ఈ ఋతువులో చల్లని మరుతాలు, మరుత వాయువులు ఉంటాయి. కానీ ఇప్పుడు మనకి ఎండ వచ్చేసింది, ఎండలు చలి తగ్గిపోయింది. అలాగే ఇక్కడ ఈ యొక్క మాఘమాసంలో మనకి ఎంతసేపు కూడా గుర్తుపెట్టుకోండి, సూర్యనారాయణమూర్తి పూజలే మనకి చేస్తూ ఉంటాం, కలిసి వస్తూ ఉంటాయి. సూర్యుడు ప్రత్యక్ష దేవుడు అండి. ఆయన శ్రీమన్నారాయణమూర్తి యొక్క రెండు కళల్లో ఒకటి సూర్యనారాయణమూర్తి, ఇంకోటి చంద్రుడు. ఈ సూర్యనారాయణమూర్తికి మనము ఆయన మీద మనము మనకి ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అన్నారు. ఆయన మీద మనకి ఆరోగ్యం మంచిగా ఇచ్చాడు. ఇప్పుడు మనం చాలా ఇది చెప్తాం, ఇప్పుడు చిన్న నడుము నొప్పి వస్తే తట్టుకోలేం, పిప్పని నొప్పి వస్తే తట్టుకోలేం. అలాంటి ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారం కాబట్టి సూర్యనారాయణమూర్తి సౌరోపాసన అంటాం. పసుపు పువ్వులతో మీరు ఈ యొక్క స్వామివారికి పూజ చేసుకోండి. ఆరెంజ్ పూలు, కనకాంబరాలు ఇలాంటి వాటితో కలసం ఎర్రని ఆరెంజ్ కలర్ గుడ్డతో మీరు కలసం పెట్టుకోండి చక్కగా. స్వా సూర్యనారాయణమూర్తికి దాంట్లో ఆవాహనం చేసి మీరు చక్కగా మీరు మా ఆదిత్య హృదయాన్ని చదువుకోండి, సూర్యనారాయణమూర్తి యొక్క అష్టోత్తరాన్ని చదవండి. అలాగే మనకి సూర్యనారాయణమూర్తి యొక్క గొప్పతనం చెప్తున్నాను నేను. ఇప్పుడు ఆ సూర్యనారాయణమూర్తికి ఆయనకి దగ్గర ఉన్నటువంటి ఈయన మా ఒక ఎవరు రథం తోలేటటువంటి వాడు, ఆ రథసారథి వికలాంగుడు అనమాట. అయితే వికలాంగుడైనప్పటికీ కూడా ఆయన సూర్యనారాయణమూర్తి దగ్గర ఉండడం వల్ల ఆయన పుణ్యఫలం చూడండి, శ్రీమన్నారాయణమూర్తి ఆయనకి ఇచ్చినటువంటి అవకాశం. ఆయన ప్రొద్దు నుంచి సాయంత్రం అయినప్పుడు ప్రపంచాన్ని చుట్టూ వచ్చేస్తాడనమాట. అంత గొప్ప స్పీడ్గా, వికలాంగుడు అసలు నడవలేడు, అలాంటి ఆయనకి అంత స్థానాన్ని సూర్యనారాయణమూర్తి ఇచ్చాడు. కాబట్టి అరసవల్లిలో మనకి సూర్యనారాయణమూర్తి దేవాలయం ఉంది. ఈ మాఘమాసంలో మనకు వచ్చేటటువంటి ఈ మాఘ సప్తమి ఈ మనకి ఈ యొక్క శుక్లపక్షంలో ఏర్పడేటటువంటిది ఆ యొక్క సూర్యకిరణాలు డైరెక్ట్గా అరసవల్లి సూర్యనారాయణమూర్తి పాదాల విగ్రహం పాదాల మీద పడుతుందన్నమాట. అంతేకాకుండా కోణార్క దగ్గర మనం చూసుకున్నప్పుడు సూర్యనారాయణమూర్తి దేవాలయం అనేటటువంటిది ఉంటుంది. అక్కడ కూడా సూర్యనారాయణమూర్తి ఆరాధన అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి మనకి ఒరిస్సాలో ఆరోగ్యవంతులుగా ఉంటారు వాళ్ళు చాలా. ఎక్కడైతే సౌరోపాసన బాగా జరుగుతూ ఉంటుందో శ్రీకాకుళం వాళ్ళు కూడా చూడండి, మిగతా జిల్లాల వాళ్ళతో పోల్చుకున్నప్పుడు చాలా యాక్టివ్గా ఆరోగ్యంగా ఉండడం, ఆడవాళ్ళు కూడా చాలా కష్టపడతారు. దీనికి కారణం ఏంటి అంటే సూర్యనారాయణమూర్తి ఉపాసన అన్నమాట.
కాబట్టి ఏం చేయాలి అంటే మంచి రథం ముగ్గు వేసుకుంటాం మనము. గొబ్బెమ్మలు పెట్టుకున్నట్టుగానే చక్కగా ఆ రోజు గొబ్బెమ్మలు ఆవుపేడ పిడకలతో చక్కగా పాయసానాన్ని తయారు చేయించి తయారు చేసి వండి సూర్యనారాయణమూర్తికి నివేదనగా మనం పెడతాము. అలాగే గొబ్బెమ్మ పైన పువ్వులు ఇవన్నీ కూడా కనకాంబరం పువ్వులు ఆ సీజన్లో దొరికేటటువంటి పుష్పాలన్నీ పెట్టాలి. ముఖ్యంగా వీలుంటే కనుక సూర్యనారాయణమూర్తి యొక్క యంత్రాన్ని వేసుకోవడము, లేకపోతే ఆయన ఫోటో మీరు పెట్టుకుని చక్కగా సూర్యనారాయణమూర్తికి సూర్య అష్టోత్తరం ఆదిత్యాయ నమః, లోకమిత్రుడు ఆయన కాబట్టి లోకానికి అంతటికీ కూడా మేలు చేసేటటువంటి వాడు కాబట్టి లోకమిత్రుడు అంటాం. అలాగే సూర్యనారాయణమూర్తి దండకం మనం చదువుతాం, శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ అని అంటూ అందరికీ తెలిసిందే. అది అసలు పా మనకి దండకం తెలుగులో ఏదైనా ఫస్ట్ ఎవరికన్నా వచ్చిందంటే సూర్యనారాయణమూర్తిది అనమాట. ఎవరైతే సూర్యనారాయణమూర్తి సాధన చేస్తారో, ఈ రథసప్తమి లాంటివన్నీ కూడా చేస్తారో అటువంటి వాళ్ళందరూ కూడా తొంభై సంవత్సరాల పైన బ్రతుకుతారు వీళ్ళు, అందులో డౌటే లేదు. మీకు మరణయోగం ఉన్నప్పటికీ కూడా ఆ యోగాన్ని సూర్యనారాయణమూర్తి మార్చేస్తాడనమాట, అందులో డౌట్ లేదు. మా నాయనమ్మ గారు, మా తాతయ్యలు వీళ్ళంతా కూడా, మరి ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు మా తాతయ్య గారు అందరికీ తెలిసిందే, ఆయన అంతా వంద సంవత్సరాలు బ్రతికారు. ఐఐటి రామయ్య గారు మా గురుగారు, ఆయన కూడా వంద సంవత్సరాలు ఇంకా బ్రతికే ఉన్నారు. కాబట్టి అందరూ కూడా సూర్యోపాసన చేసినటువంటి వాళ్ళు పెద్దలందరూ కూడా స్వస్తిక్ హనుమంతరావు గారు నుండి వారు స్వస్తిక్ గైడ్స్ ఎంత అందరూ చదివేవారు. ఆయన కూడా హండ్రెడ్ ఇయర్స్ పైనే బ్రతికారు రాజమండ్రి. ఈ విధంగా అందరూ కూడా మనకి తణుకు హరిశ్చంద్ర ప్రసాద్ గారు, వీళ్ళంతా లెజెండ్స్ అనమాట. కాబట్టి సూర్యోపాసన చేసినటువంటి వాళ్ళు వీళ్ళు. కాబట్టి ఈ రకంగా మీరు అందరూ కూడా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.